కడపలో తమపై విమర్శలు చేసిన వారిపై టీడీపీ అసంతృప్తి నేత మబ్బుల్లా నిప్పులు చెరిగారు. కడప టీడీపీ మైనార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను పార్టీ మారానని, మరణించే వరకు టీడీపీలోనే కొనసాగుతారని స్పష్టం చేశారు. వైసీపీ నేతలతో ఉన్న తన ఫోటోపై వచ్చిన విమర్శలకు వివరణ ఇస్తూ 2018లో కువైట్లో రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందు సందర్భంగా ఆ ఫోటో తీసినదని తెలిపారు. ఆ సమయంలో ఆతిథ్య రీత్యా వైసీపీ కండువా వేసుకున్నారని, కానీ వెంటనే తీసి టీడీపీలోనే ఉన్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండ్రెడ్డి జనార్దన్ రెడ్డి. ఎందుకు కొండ్రెడ్డి అని చెప్తున్నా అంటే, కొండ్రెడ్డి అంటే ఒక బ్రాండ్. టీడీపీలో 2019లో ప్రభుత్వం పోయిన తర్వాత జనార్దన్ రెడ్డి అంటే కొండ్రెడ్డి అంటారు. కొండ్రెడ్డి అంటే బ్రాండ్ టీడీపీలో. కొంతమంది అంటారు మీరు టీడీపీ కాదు, మీరు ఓన్లీ ఆ పార్టీలో పనిచేయలేదు, పార్టీ కోసం పనిచేయలేదని. మేడం గారికి, మాధవిరెడ్డి గారికి ఇన్ఛార్జికి ఇచ్చిన తర్వాత మేమంతా ముందు అమీర్బాబు దగ్గర మేమంతా పనిచేసినాం, ఒక టీం లాగా పనిచేసినాం. కరోనా టైంలో కూడా మేము మాస్క్ పెట్టుకొని ధర్నాలు చేసినాం. కరెంటు ఛార్జీలు పెంచితే దానికి ధర్నా చేసినాం. ప్రతి ఒక్కరు ఇసుక మాఫియా అది దాంట్లో మేము పార్టిసిపేట్ చేసినాం. ప్రతి ప్రోగ్రాంలో అమీర్బాబు ఇన్ఛార్జి ఆధ్వర్యంలో మేము ప్రోగ్రాం చేసినాం. ఈరోజు కొంతమంది వచ్చారు, ఒక్కొక్క డివిజన్లో 8 మంది వచ్చారు. గతంలో కూడా 2014లో 6 మంది వచ్చారు వైసీపీ నుంచి. 6 మంది కండువా కప్పుకున్నారు. కప్పుకున్నాక మేము ఒకరు మేయర్ అన్నారు, ఒక డిప్యూటీ మేయర్ అన్నారు, ఒక మా ఏరియా 47 డివిజన్లో ఒక కార్పొరేటర్ ఉన్నారు. నాకు ఆ పేరు చెప్పేదని కూడా ఇష్టం లేదు. ఆ మంచి 6 మంది దొరికొచ్చాడు. 6 మంది దొరికొచ్చిన తర్వాత కండువా కప్పుకున్నారు, సంపాదించుకున్నారు, దోచుకున్నారు. మళ్ళీ అదే కదా పోయి మళ్ళీ జగన్ రెడ్డి మోహన్ రెడ్డి కదా మళ్ళీ కండువా కప్పుకున్నారు. ఇది వాళ్ళు చేసే నీచమైన పనులు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళు వస్తా అంటారు, పోతా అంటారు, దోచుకుంటారు. జెండా పట్టుకునే నిజమైన కార్యకర్తలు. మేము చెప్పేది ఏంటంటే, ఈ వైసీపీ నుంచి మాకు డౌట్ ఏంటంటే, అంజద్ బాషా గారు, సురేష్ బాబు గారు, అల్లే రవిరెడ్డి గారు, వీళ్ళంతా కలిపి ఈ 8 మందిని మా పార్టీలో ఒక కుటుంబంలో నాశనం చేసేదానికి, ఒక తండ్రి బాగుంటే అందరూ బాగుంటారనే ఉద్దేశంతో మేమంతా కలిసి పనిచేసి ఒక ఎమ్మెల్యేను, ఒక లేడీ, ఒక సింహం లాంటి ఒక ఎమ్మెల్యేను మేము గెలిపించుకుంటే వీళ్ళంతా వచ్చి మా కుటుంబాన్ని చెడగొట్టి మమ్మల్ని అందరినీ బయటకు పంపించి ఇప్పుడు వీళ్ళు వాళ్ళ పక్కన కూర్చొని ముక్కా సుబ్బారెడ్డి 2వ డివిజన్ కార్పొరేటర్ ఆయన, నేను ఈరోజు సవాల్ చేస్తున్నా, నువ్వు ఏమంటున్నావు? నువ్వు వచ్చి మా కార్యకర్తల గురించి మాట్లాడతావు, నీకు అర్హత లేదు. నువ్వు అసలు పార్టీలోకి వచ్చింది దేనికి? నువ్వు అన్ని సర్వే నెంబర్లు ఎత్తుకో. నీ వైఎస్ఆర్ కాలనీలో లేఅవుట్లో 100 ప్లాట్లు నువ్వు అమ్ముకున్నావు. మొన్న కూడా రీసెంట్గా ఒక ఆ ఏరియాలో ఒకటి జరిగితే దాన్ని కూడా 50 మంది ఎమ్మెల్యే దగ్గర ఇంటికాడికి పోయారు. దానికి సంబంధం నీకు తెలిసా విషయమైనా? ఎమ్మెల్యే గారు చెప్పలేక ఆయన బయటకు పంపించింది. ఇది నీ నీచమైన చరిత్ర. అంతేగాని నువ్వు నిజంగా నిజాయితీపరుడైతే సుబ్బారెడ్డి గారు, ఇంతకుముందు గతంలో పాత్ర కృష్ణారెడ్డి గురించి మాట్లాడినావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు కృష్ణారెడ్డి? నేలకొచ్చా అంటున్నావు. ఏం నేలకొచ్చాను నువ్వంతా వైసీపీ. రాత్రి పార్టీలో విజయవాడలో మీరు కండవ కప్పుకున్నారు. రాత్రి ఇక్కడికొచ్చి మన మాకం బాబు సురేష్ బాబు గారి దగ్గర మీరు భోజనం చేసుకునే వీడియో కూడా ఒకటి రిలీజ్ అయింది. మళ్ళీ మీరు ఎక్కడ చెప్తున్నారు? మీరు ఏమి లేదు, మీరంతా నైటు వైసీపీలు ఉంటారు, పొద్దున టీడీపీ ఉంటారు. మా మేడం దగ్గర కూర్చునే అర్హత మీకు సుబ్బారెడ్డి గారికి లేదని నేను చెప్తున్నా. నిన్న కాక మొన్న వస్తాను, వచ్చి కూడా 2 నెలలైంది. నీకు నగర ప్రధాన కార్యదర్శి నీ మెంబర్షిప్ కార్డు కొడితే 2 నెలలు నెల ఉంటుంది. మా మెంబర్షిప్ కార్డు కొడితే 10 ఏళ్ళు ఉంటుంది. అది మాకు మీకు తేడా. ఎందుకు లిస్టు పంపించే నువ్వెవరయ్యా మాకు లిస్టు పంపించడానికి? పంపించే జిల్లా అధ్యక్షులు పంపిస్తారు, లేకపోతే ఎమ్మెల్యే పంపిస్తారు, లేకపోతే రాష్ట్ర అధ్యక్షులు పంపిస్తారు. మీరెవరే మమ్మల్ని పంపించడానికి లిస్టు పంపించా? మేము నిజాయితీ పడము. యారు నిజాయితీ పడము? నువ్వు ఏ బుద్ధన్నా నువ్వు ఒక బ్యానర్ వేసినావు, ఎక్కడ నీది ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, దాని చరిత్రంగా పెద్దది. ఆ స్విమ్మింగ్ పూల్ అక్కడ ఉండేదంతా ఒక కాలువకు సంబంధించి లేఅవుట్ ఆక్రమించుకొని దానికి సంబంధించి నువ్వు ఆడ కట్టుకున్నావు. దాని నీ ఆస్తులు కాపాడుకునే దానికి నువ్వు మా పార్టీలోకి వచ్చినావు. వచ్చినట్టు ఉండాలి అంతే. ఇవన్నీ పెట్టి పంచాయతీలు పెట్టి మా పార్టీలో మాకు విరోధాలు పెట్టి మమ్మల్ని అందరినీ చెడు చేసి ఎక్కువ అంచనా చేస్తే కాదు. మీరు మెంబర్షిప్ కార్డు కొట్టండి, పార్టీ ఆఫీసులు అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. వితౌట్ ఇంటిమేషన్తో తీసేస్తాము, మీరు నువ్వే ఇన్ఛార్జి నువ్వే ఇన్ఛార్జ్ అంటే అది కుదరదు. ఎవరైనా కానీ పనిచేసినానికే ఇయ్యాల పదవులు. మొన్న ఆయన ఒక గ్రూపులో కూడా వచ్చింది, నేను చూశాను. ఏమని ఒక శ్రీనివాసులని ట్రాన్స్ఫర్ శ్రీనివాసులని ఆయన గారికి వాళ్ళ మిస్సెస్ గారికి కాళహస్తి సంబంధించిన బోర్డు మెంబర్గా ఇచ్చారు. 40 సంవత్సరాలుగా పార్టీలో పనిచేసినాం అని ఒక గ్రూపులో వచ్చింది. దానికి నేను ఒక కామెంట్ పెట్టినా. నేను 2014-19లో అమీర్ బాబా దగ్గర ఇల్లు ఇల్లు తిరిగినాము. మళ్ళీ ఈ తిరిగిన వాళ్ళంతా ఏడుంటారు, ఎక్కడ ఉంటారు వీళ్ళంతా, ఏది ఎక్కడ ఉంటారు? కనీసం ఒక 2 ఫోటోలను పెట్టండి, మా కావాలంటే ఒక 100 ఫోటోలు ఇస్తాం, తీసుకోండి. నేను ఒకటే పెడుతున్నా, కష్టపడిన వాళ్ళకు పదవులు ఇవ్వండి, కష్టపడిన వాడికి పిలిచండి, వాళ్ళ సమస్యలు వినండి, దాన్ని పరిష్కారం చేయాల్సిందిగా మేము కోరుకుంటాం. అంతేగాని మాకైతే ఏం విరోధాలు లేవు, మా మీద ఎవరి మీద మాకు శత్రుత్వం లేదు. మేము చెప్పేది ఒకటే, నిజమైన కమిటీని ఒకటి వేయండి, ఆ కమిటీల్లో పనిచేసిన వాళ్ళకి ఇవ్వండి, మేము కూడా సంతోషిస్తాం, మేము కూడా హ్యాపీగా ఉంటాం. అంతేగాని ఈయన ఎంత కష్టపడాడు, 5 డివిజన్లలో క్లస్టర్ ఇన్ఛార్జిని తీసుకుపోయి మీరు అవమానం చేస్తా అంటే ఎట్లా? అది మీకు నచ్చిన వాళ్ళని పక్కన పెట్టుకోవడం, నచ్చిన వాళ్ళని దూరం పెట్టడం ఎంతవరకు సమంజసమేమో? అది కరెక్ట్ కాదు కదా. మీరు ఒక జిల్లా అధ్యక్షులు, మీరు పొలిట్ బ్యూరో సభ్యులు, కడపలో మీకు ఒక స్థానం అంటూ ఉంటుంది, దాన్ని మీరు రెస్పెక్ట్గా మీరు చేయాలా? పది ఏదో చిన్నది తప్పులు జరుగుతుంటాయి, తప్పులు చేసిన వాళ్ళని పక్కన పెట్టేసి పక్కన పక్కన దొబ్బేస్తారా? అమ్మ ఈ వైసీపీలను తెచ్చుకుంటారా? వైసీపీలతో మనకేం పని? ఆ రోజు మీరు ఒకటి అన్నారు, అయ్యా వైసీపీలు మనకు వద్దు జనార్దన్ రెడ్డి, మనకంతా టీడీపీ కావాలని. అంటే ఆ బుద్ధు చెప్పిన మాటలు ఈరోజు ఎందుకు ఉండడంలే? ఏమి ఇదంతా న్యాయం, అన్యాయం కదా ఇది. కష్టపడడానికి న్యాయం చేయండి, న్యాయం చేసినప్పుడే ఒక అర్థం ఉంటుంది. అంతేగాని మా మీద భుజాలు లేపి పెద్ద ఆయన ఎవరు? రాష్ట్ర ఉపాధ్యక్షులు. రాష్ట్ర ఉపాధ్యక్షులు అంటే రాష్ట్ర అధ్యక్షుల తర్వాత ఉపాధ్యక్షులు. మేము ఆడివి ఏదైనా సమస్య చెప్పుకుంటే మా మీద ఫోన్ చేస్తారు, కేసులు పెడతారు, మీరు పోలీసులతో ఫోన్ చేయిస్తారు. ఇది ఎక్కడ న్యాయము? మేము ఆడికి పోవాలా, ఎక్కడికి పోవాలన్నా ఏం చెప్పుకోవాలా? మా బాధ ఎవరు చెప్పుకోవాలా? కాబట్టి దీన్ని అధిష్టానం దృష్టికి తెచ్చుకుని మా న్యాయంగా చేయమని నరసింహారెడ్డి సార్కు మేము చెప్పినాం. ఆయన పెద్ద సానుకూలంగా చెప్పాడు. దానికి అనుకూలంగా మేము పోతున్నాం. మాకు ఎవరి మీద విరోధం లేదు, ఎవరి మీద మాకు శత్రుత్వం లేదు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా అందరినీ పిలిచండి, అందరినీ న్యాయం చేయాల్సిందిగా నేను కోరుకుంటాను.